అది మధ్యలో మార్చొద్దు చప్పట్లు కోయ రే కోయ్ కోయ కో సందమా కోయ్ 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 ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయి 80 కోని కోయి అన్న చపట్లో కోయా రే కోయి కోయి కోయా బామరే సంధమామా నెట్ల దీకమో నెట్ల దీకమో జాంచు యేసు నెట్ల దీకమో హా మసిరిగాలు గాలు మంగర గాలు పింగర గాలు మస్కోట్లు మంకాళ్ళు పింగుల్ జాంచ గండో కుర్రో అది ఆనికిపోతుంది అనుకుంటున్నానా అది దానికి ఆనికి పోతుంది అనుకుంటా అప్పుడు మా అక్కడ సంకి రావట్లేదు కొద్దిగా పైకెత్తండి మరి మరియు ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపాడమంట ఆవిని తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని నిధానస్ ఉన్నాయి డిషన్ అడితే ముసలాం పడిపోయింది మేము పడిపోయిందనుకున్నాం ఆ ముస్లమ్స్ చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులు అందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పే నన్ను గారిని పిచ్చ కొట్టు కొట్టారు నేను ఎలాంటి స్టేజ్ కింద వెళ్ళిపోయా వాళ్ళు చుట్టూ కాసి రా రా గొర్రప్ప అని కుమ్మేశారు అప్పటి నుంచి నా భయం నాది ఎవరికైనా మొసలుగా ఏదైనా జరిగితే మా సంబంధం లేదు చెప్పట్లు కోయారే కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామా కోయ్ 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 కోండ్ కోయ్ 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 ఏయ్ बंडी बंदूरे भैया बंडी बंदूरे गोड़ी ने जमारे भैया बजना जमारे यीशु जा प्रभु न्याय दुखन जमारे बंडी बंदूरे भैया बंडी बंदूरे गोड़ी ने जमारे भैया बजना जमारे हाँ सफल को ठंडी मेरु सफल को ఎవరైనా చేతులు లేపలేకపోతే పాక్కువలు సాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యెత్తింది ఆ ఇష్టంగా చేతి వెళ్తాయండి